మొదటి భార్య కూతుర్లు సాయం చేశారు. జిల్లాలో కొద్దిరోజుల క్రితం జరిగిన ఈ ఘటనపై పోలీసులు రహస్యంగా కూపీ లాగుతున్నారు. వివరాల్లోకి వెడితే, ప్రేమ పగ, రెండో భార్య కూతురిని చంపిన తండ్రి మృతదేహం అటవీ ప్రాంతంలో పడేసి పరార్. ఛత్తీస్గఢ్ అడవుల్లో పట్టుకున్న పోలీసులు. నిందితుడు గంజాయి వ్యాపారి. సెప్టెంబరు పది మైలవరానికి చెందిన ఓ వ్యక్తికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు ఐదుగురు కుమార్తెలు. రెండో భార్యకు ఒక కుమార్తె. అతడి జీవితంలోకి రెండో భార్య వచ్చాక మొదటి భార్య ముఖం చూపించకుండా వెళ్ళిపోయింది. రెండో భార్యతో కలిసి గంజాయి విక్రయించడం అలవాటు చేసుకున్నాడు. ఇలా గంజాయి విక్రయిస్తున్న వీరిద్దరినీ పోలీసులు అరెస్టు చేసి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి పంపారు. ఇనుప రాడ్డుతో కొట్టి హత్య. తల్లిదండ్రులిద్దరూ జైలుకు వెళ్లడానికి ముందు నుంచి వారి పద్నాలుగు ఏళ్ల కుమార్తె జీకొండూరు మండలం గుంటుముక్కలకు చెందిన యువకుడితో ప్రేమాయణం నడుపుతోంది. తల్లిదండ్రులు జైలుకు వెళ్లాక వీరి ప్రేమ ముదిరింది. తండ్రి జైలు నుంచి వచ్చాక బాలికను ప్రేమిస్తున్న వ్యక్తిపై పగను పెంచుకున్నాడు. అతడి కారణంగానే తాను జైలుకు వెళ్లాల్సి వచ్చిందనుకున్నాడు. ఈ నేపథ్యంలో కూతురు ఆ ప్రియుడు ఒక తోటలో ఉండగా చూశాడు. అతడితో తిరగొద్దని చెప్పినా ఎందుకు వినట్లేదని పక్కింటి వ్యక్తి ఆటోలో మృతదేహం తరలింపునకు పక్కంటి వ్యక్తి ఆటోను ఉపయోగించుకున్నాడు. చండ్రగూడెం వరకు వెళ్ళొస్తానని ఆటో తీసుకున్నాడు. ఆ ఆటోలో కుమార్తె మృతదేహాన్ని తీసుకెళ్లి ఎడ్కొండూరు అటవీ ప్రాంతంలో పడేశాడని తెలిసింది. తర్వాత ఆటోను శుభ్రంగా కడిగేసి పక్కింటి వ్యక్తికి అప్పగించాడు. ఈ ఘటన గతనెల ముప్పై ఒక్కన జరిగినట్టు తెలుస్తోంది. ఆ ఇంటి నుంచి దుర్వాసన రావడంతో చుట్టుపక్కలవారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటన జరిగాక నిందితుడు, మొదటి భార్య కుమార్తెలు తలోదిక్కుకు పారిపోయారు. మన్యం ప్రాంతంలో తలదాచుకుంటున్న అతడిని పోలీసులు అదుపులోకి తీసుకుని రహస్యంగా విచారణ చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మృతదేహం తరలింపునకు ఉపయోగించిన ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని సమాచారం. ఎడ్కొండూరు అటవీ ప్రాంతానికి వెళ్లి గాలించగా అక్కడ బాలిక మృతదేహం కనిపించలేదని తెలిసింది. తండ్రిని రహస్యంగా విచారణ చేస్తున్న పోలీసులు మొదటి భార్య, పిల్లల కోసం గాలిస్తున్నారని సమాచారం. ఛత్తీస్గఢ్లో ఏపీ డ్రోన్లు. కుమార్తెను చంపాక నిందితుడు ఛత్తీస్గఢ్ సరిహద్దులోని మన్యం ప్రాంతానికి పారిపోయాడు. అతడిని గుర్తించి పట్టుకోవడానికి పోలీసులు డ్రోనకు పని చెప్పారు.
కన్న కూతురి పాలిట కాలయముడైన తండ్రి. మైలవరంలో ప్రేమించిన కూతురిని గాయత్రి తండ్రి బాజీ హత్య చేశాడు. గిరిజన ప్రాంతాల్లో ఉల్లిగడ్డల వ్యాపారం ముసుగులో గంజాయి వ్యాపారం చేస్తున్న అతను తన కూతురిని మాయం చేశాడు. మధిర సమీపంలోని వాగులో మృతదేహాన్ని పడవేసినట్లు పోలీసులకు తెలిపాడు. ఐదు రోజులుగా గాలిస్తున్నా మృతదేహం లభించలేదు. గంజాయి వ్యాపారమే ఈ దారుణానికి కారణమని తెలుస్తోంది.